హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరము క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండడానికి దేవుడు కృప చూపించాడు. మీలో చాలామంది అనొచ్చు మాకు క్షేమం లేదని. అయితే ప్రభు పాదాల చెంతకు వచ్చిన వారికి క్షేమాన్ని, భద్రతని అనుగ్రహిస్తారు, సంతోషాన్ని అనుగ్రహిస్తారండి. దేవుడు మంచివాడు. God is good all the time. అందరి ఎడల ఆయన తన మంచితనాన్ని చూపించే దేవుడు. ప్రియులారా, రండి దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. యోహాను శుభవార్తలు 20వ అధ్యాయం 19వ వచనం ఈ రీతిగా చెప్తూ ఉన్నారు, మీకు సమాధానము కలుగునుగాక. The gospel according to John 20:19, peace be with you. దేవునికి మహిమ. ప్రియులారా, సమాధానకర్త అయిన దేవుడు అని మన దేవునికి పేరు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనాన్ని కనుక చూసినట్లయితే ఆయనకున్న నామాలలో ఒక నామము సమాధానకర్త. ప్రియులారా, యెహోవా షాలోమ్ అని మనం పిలుస్తాం. ఆ గొప్ప దేవుడు సమాధానకర్తగా భూమి మీద సమాధానాన్ని కలుగ చేయటానికి పరము నుండి మరి ఈ భూమికి దిగి వచ్చారు అని చెప్పి మనం ఎరుగుదుము. అలాంటి దేవుడు మనకి ప్రతి దినము కూడా ఏ రీతిగా మాట్లాడుచున్నాడంటే నీకు సమాధానం కలుగునుగాక అని చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనొచ్చు మా యొక్క జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, అనుక్షణము చాలా గందరగోళమైన పరిస్థితి అని అనవచ్చు. అయితే ప్రియులారా, అలాంటి పరిస్థితులలోనే నీకు నిజమైన సమాధానం నీ హృదయాలలో ఉండాలి అంటే ప్రభు అయిన సమాధానకర్త అయిన యేసయ్య చెంతకు మనం రావాలి. ఇక్కడ సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, యేసయ్య ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తము సిలువలో బలి అవ్వడానికి మరి ఆయన వెళ్ళినప్పుడు ప్రియులారా, తన యొక్క శిష్యులను యూదులు భయం చేత వారు దాగుకున్నప్పుడు ప్రియులారా, యేసయ్య సిలువ వేయబడి సమాధి చేయబడి మరణించి మరి సమాధి చేయబడిన తర్వాత మూడో దినాన మృత్యుంజయుడిగా లేచాడు. తన యొక్క శిష్యులు భయంతో వణికి ఒక గదిలో కూర్చుండి ఉండడం ఆయన గ్రహించి వారు ధైర్యం చెడిన వాళ్ళుగా ఉన్నారని చెప్పి ఆయన తన మహిమ దేహంతో వారికి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమే అంటాడు కదా, మీకు సమాధానం కలుగును గాక అని అనిన సందర్భం అండి ఇది. ప్రియులారా, ఎంతో భయభ్రాంతులైపోయారు, దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు. తన యొక్క గురువు గారు లేకపోతే తన యొక్క తండ్రి తన యొక్క మరి ప్రభువు వారితో లేకపోవడం వారు ఎంతో విచారానికి గురి అయి ఉన్నారండి. అలాంటి సందర్భంలో ధైర్యం చెడిన పరిస్థితులలో ప్రభు వారికి సమాధానాన్ని అనుగ్రహిస్తున్నారు, ధైర్యం వహించమని తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన యొక్క జీవితాలలో మన ప్రభువు మనకి సమాధానానికి కర్తగా ఉన్నాడండి. మీ జీవితంలో ఏ రీతిగాను కూడా సమాధానం లేదని చెప్తూ ఉన్నారు కదా. అటు కుటుంబ సమస్యలతోనూ, ఇటు మరి మీ ఉద్యోగ సమస్యలతోనూ, అటు అనారోగ్య సమస్యలతోనూ బాధపడుతూ నెమ్మది లేక హృదయంలో వేదనతోనూ ధైర్యం చెడి ఎందుకు వచ్చిన జీవితంలే అనే మరి ఇలాంటి దుర్భరమైన పరిస్థితిలో ఉన్న వారందరితోనూ ఈ రోజున ప్రభు మాట్లాడుతున్నాడు. నీకు సమాధానం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డ, నువ్వేమి అధైర్యపడవద్దు, బెంబేలు పడవద్దు. పరిశుద్ధుడైన దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకు సమాధానకర్తగా సమాధానాన్ని అనుగ్రహించడానికి దివి నుండి భువికి దిగి వచ్చిన దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ మహాదేవుని, గొప్ప దేవునిని, ఏకైక దేవునిని ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో హృదయంలో నిజమైన సమాధానము ఉంటుంది అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను చెప్పగలుగుతూ ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా సమాధానం దొరకదండి. మనుషులేమి మనకి సమాధానాన్ని అనుగ్రహించరు, శాంతి సమాధానాలు చేకూర్చరండి, శాంతి ఒప్పందాలు చెయ్యరు ప్రియ దేవుని బిడ్డ. కానీ నిజ దేవుడని యేసే చెంతకు వస్తే ప్రభు అంటున్నాడు, మాటి మాటికి అనేక మంది రోగాలను బాగు చేసిన సందర్భంలో నీకు సమాధానం అగునుగాక, సమాధానం గలదానవై వెళ్ళు అని చెప్పి ఇలా అనేకమైన మాటలు చెప్పాడు. ఈరోజు తన ప్రియ శిష్యులు మరి బాధలో ఉన్నప్పుడు ప్రభు వారిని దర్శించకుండా ఉండలేకపోయాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను కూడా ఆయనకు ప్రియమైన పిల్లలంగా ఉంటే మనకి సమాధానం అనుగ్రహించకుండా ఆయన ఉంటారండి. నీ ప్రక్కనే ఉంటారు, నీ భుజము తట్టి నీకు నెమ్మదిని కలుగ చేస్తాడు. హృదయంలో నెమ్మది ఉంటే మన చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఏమాత్రము భయపడము. వాటన్నిటిని ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అనుగ్రహిస్తాడు. కాబట్టి సమాధానకర్త అయిన యేసయ్య యొక్క సమాధానం మీ హృదయాల్లో నిండారులుగా ఏలుబడి చేయాలని చెప్పి తలుస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృపను మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనము, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే మహాదేవుని ఈ నూతన సంవత్సరంలో మీరు మరి ఆనందించండి, ఆయన యందు ఆనందించండి, సంతోషించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి.
ప్రభువానికి వందనాలు, మహిమగల దేవుడానికి వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీవే దేవుడో ప్రభు, నీకంటే మాకు క్షేమాధారం ఏదీ లేదు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఈ దినం సమాధానకర్తగా ప్రభు నేనున్నానని మరి ఒకసారి మాకు గుర్తు చేస్తావు తండ్రి నాయన. మరొకసారి మమ్మల్ని భుజము తట్టి నాయన ఆదరించావు ప్రభు నాయన. నువ్వు హత్తుకొని ఎత్తుకుని మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. బాధలో ఓదార్పును అనుగ్రహించడానికి, రోగంలో స్వస్థతను అనుగ్రహించడానికి ప్రభా, శత్రుబలం అంతటిపై నుంచి మమ్మల్ని విడిపించడానికి తండ్రి నాయన, సమాధానకర్తగా మా జీవితాల్లో ప్రవేశించిన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మమ్మల్ని విడువని ఎడబాయని దేవునిగా నీవు ఉన్నందుకు మీకు వందనాలు, కృతజ్ఞతలు ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి, దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. నీ కృపలో భద్రపరిచి మహిమ పొందుకోమని, నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింప చేయమని ప్రభా నాయన. బలహీనలను బలపరచండి నాయన, రోగులను స్వస్థపరచండి, సమస్యలతో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. జరుగుతున్న విపత్తుల్లో ఎదుర్కొనే ఆ యొక్క విశ్వాసాన్ని బిడ్డల్లో పుట్టించి నడిపించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you.